ఉంటుంది. పెద్దలు చిరంజీవి గారు తెలుసు నాకు. నేను మా కరీంనగర్నే పీడీడీఆర్ఏ చేసిండు, తర్వాత కలెక్టర్ చేసిండు. అప్పుడే నాది జడ్పీటీసీ అయిపోయింది, తను పీడీఆర్డిఆర్గా చేశారు. నేను వారిని కూడా గమనిస్తూనే ఉన్నాను. వారికి కూడా ఏంటంటే కొంచెం బీసీ కాన్సెప్ట్ ఉన్నది. నేను చాలాసార్లు మేము జనరల్గా ఈ ఆఫీసర్ ఎట్లుంటాడో ఆ ఆఫీసర్ ఎట్లుంటాడో అనేది కరెక్ట్ అలా నాకు ప్రత్యక్షంగా వాళ్ళు అయినారు. వారి రాక అనేది ఒక శుభ పరిణామం. జనరల్ ఇప్పుడు మనం చూసినాం ఎక్కడ ఉద్యమాలలో కూడా ఏదైనా కూడా ఎడ్యుకేషన్ ఎలా మనకు అంబేద్కర్ గారు ఒక పెట్టిన భిక్ష మనకు ఆ రిజర్వేషన్ కల్పించేసేసేసి మనకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ద్వారానే ఇవాళ ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందు పెడతాం. అందుకు నాకు నేనే సాక్షి. నా పెద్ద నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్లోనే ఉండి తర్వాత ఇప్పుడు టీడీపీ పార్టీలో ఉండి యాక్టివ్ ఉన్నప్పుడు నా పెద్ద పెళ్ళిదే ఒక బీసీ అయింది. అయినా కానీ అక్కడ నన్ను రావడానికి అడ్డంకులు పడుతున్నప్పుడు స్టూడెంట్ వీక్లో ఎన్టీ రామారావు గారు డైరెక్టర్ ఉండే కాబట్టి ఆంధ్రప్రదేశ్లో నన్ను ఆంధ్రప్రదేశ్లో ఒక ఐదారు టికెట్లు ఆయన డైరెక్ట్ ఇచ్చారు. అందులో నేను ఒక్కని అయినా నాకు స్వయంగా డైరెక్ట్గా జడ్పీటీసీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఆయన కొంచెం దయాగుణం కాబట్టి, అంబేద్కర్ గారు ఉన్న రిజర్వేషన్ కాబట్టి ఒక ఒక స్టూడెంట్కు ఆ రోజు అవకాశం వచ్చింది. అదేవిధంగా ఈ ఎడ్యుకేషన్తో బ్రదర్ చెప్పినప్పుడే ఎడ్యుకేషన్తోని మనం ముందడుగు వేయచ్చు. మన సూర్యారావు బైసాబ్ చేస్తున్న five year five years above నుంచి కూడా నేను చూస్తున్నాను. అంటే అంతకుముందు చేసినా కానీ నేను చాలాసార్లు కూడా అనేది ఒకసారి ఇంటరాక్షన్ కావాలి, ఇంటరాక్షన్ మొన్న వచ్చినప్పుడు కొంచెం బట్టిగానే ఉన్నాను సార్ బ్రదర్ మీటింగ్ ఏంటి నేను వస్తలే, నేను వస్తాను కలిసి పనిచేద్దాం. ఎందుకంటే ఎప్పుడు కానీ మనము పోయే వ్యక్తి మీద రాలేదు. ఇప్పుడే మనం ఇదంటే ఇది ఒక సబ్జెక్ట్ కొంచెం ఇది అనుకోవద్దు. ఒక అతను పోటీ పడుతున్నాడు, బ్రదర్ పోటీ పడుతున్నాడు అనుకో, తన నామినేషన్ వేసినారు, అది ఒక ధైర్యం, అదొక ముందడుగు. ఒక అడుగు మనం ముందు వేసిపోయినాం అనుకో అక్కడ ఏమవుతుంది, ఇప్పుడు మనం చూసినాం దాదాపు కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వ్యవసాయ కుటుంబాలు ఉండొచ్చు. వ్యవసాయ రంగం వ్యవసాయ భూములల్లో దారులు అనేది ఉండవు. నడుస్తా అంటేనే ఎడ్లు పోతా అంటేనే తన మనుషులు పోతా అంటేనే దారి పడుతుంది. అదేవిధంగా దీనికి ఒక మనిషి నాలుగు అడుగులు వేసిన అనుకో, ఆ నాలుగు తన అక్కడనే ఆగిపోవచ్చు. ఆ నాలుగు అడుగుల వరకు దానికి వేరే నెక్స్ట్ వాళ్లకు దారి ఉంటుంది. ఏది కానీ ముందుగా ముందడుగు వేసి ధైర్యంగా ఇప్పుడు చాలా అవేర్నెస్ తీసుకొస్తున్నారు, మీరు ముందుకు ముందుకు రాండి బీసీస్ ముందుకు రాండి బీసీస్ ముందుకు రాండి అని. సరే బీసీస్ ముందుకు రాండి అంటే మేము అయ్యో ఊకే కులం గురించి మాట్లాడతారు చేస్తారు. ఏది కూడా ఇప్పుడు మనము ఎలుకల బాధకు పిల్లిని సాదుకుంటాం. ఈ నల్లమొక్క పిల్లి పోయి ఎలుకల పక్కన నాకు ఏం లేదు. ఇవాళ ప్రభుత్వాలు కానీ ఎక్కడ కానీ ఏది కానీ సరే రిజర్వేషన్ వచ్చింది, రిజర్వేషన్ వచ్చిన కొన్ని జాబ్స్ వస్తున్నాయి. పొలిటికల్గా ఏం చేస్తున్నారు, అరే ఈ కమ్యూనిటీ కొనుక్కో మంత్రి చేయాలని చెప్పి మంత్రి ఇస్తా అంటాడు. అది మనం పోయి దండెత్తవాడు భయపడుతూనే ఉన్నాడు, అబ్బబ్బబ్బ మీరు రాకుండా రాకుండా రాకుండా. చాలా సంఘటనలు నేను చూసాం. అంటే ఈ కమ్యూనిటీ కోసం ఈ ప్రాతినిధ్యం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు సరి అయిన పాత్ర నిర్వహిస్తలేరు. సరే వాళ్ళకుండే సాధక బాధకాలు ఉంటాయి కావచ్చు. ఎక్కడైతే సామాజికం సంఘ సంఘటితం అవుతుందో, ఇప్పుడు ఇవాళ మనం కొన్ని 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 సంస్థలని వాళ్ళు బ్యాక్ ఉండి చాలా ఆర్గనైజేషన్ అనేది చేస్తూ ఉంటారు. ఇవాళ మనం అనేది అవేర్నెస్, ఎంత అవేర్నెస్ తీసుకొస్తే అంత అవుతుంది, కాకపోతే దీంట్లో డీల్ అవుతుంది. ఇట్లా కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మన వాళ్ళు పోరాటం చేస్తుంటే చేస్తుంటే కూడా ఇలా బీసీ వచ్చింది, అలా నేషనల్ లెవెల్లో కూడా. కానీ ఇంకొకటి మీరు టికెట్ తెచ్చుకుంటారు, ఎందుకంటే అక్కడనే కట్ చేస్తారు. మెయిన్ మనం కేంద్రీకరించవలసింది ఏంటంటే పార్టీల తలలు వంచి అక్కడ కమ్యూనిటీలకు సీట్లు ఇచ్చేటట్టు చేయాలి. ఇంకొక కాన్స్టిట్యున్సీ ఉన్నది మంచిర్యాల కాన్స్టిట్యున్సీ. ఆ మంచిర్యాల కాన్స్టిట్యున్సీ అనేది పెరిక కమ్యూనిటీ చాలా డామినేటెడ్ కమ్యూనిటీ. అసలు వాళ్ళు ఇండిపెండెంట్ పోటీ చేసినా గెలవచ్చు, ఈ మందితో ఇండిపెండెంట్ పోటీ చేసినా గెలవచ్చు, కానీ ముందట రానియరు, ఐక్యత కలగనియరు. పార్టీలు ఏం చేసంటే పార్టీది గుర్తుది మనకు చాలా క్రియాశీలక రోల్ ఉంటుంది. అక్కడ ఏం చేస్తారంటే అన్ని పార్టీలు వాళ్ళు బ్లాక్ చేసేస్తారు. ఆ పార్టీకి ఏమంటే ఈ కమ్యూనిటీకి నాకు ఏంది టికెట్ ఏంది ఏ గెలవరే అని అక్కడ పుట్టిస్తారు. ఈ పార్టీలో పోతారు, వాళ్ళే ఉంటారు, అదే మూటా ఉంటుంది. ఇంకో ఈ ఈ కమ్యూనిటీకి టికెట్ ఏంది రాదా అని. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్ళి అన్నగారు చేస్తున్నారో, మీరు రెండు మూడు కులాలు కలిస్తే ఎట్లెట్లా ఓట్లు వస్తాయి నాకు, దాని ఇంకా ముందడు తీసుకుపోతే అయితే రాజకీయంగా మనం కొంత సాధించవచ్చు.